బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమదేవి కరీంనగర్లో బుధవారం నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో రాష్ట్ర రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిపై పలు ఆరోపణలు చేయడంతో పాటు రాణి రుద్రమదేవి టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి రోహిత్ రావు గారితో పొన్నం ప్రభాకర్ గారు కావాలని 10 కోట్ల వరకు ఖర్చు పెట్టించి చివరకు టికెట్ ఇవ్వకుండా మోసం చేశారని చేసిన వ్యాఖ్యల తీవ్రంగా ఖండిస్తూ టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేనేని రోహిత్ రావు ఆధ్వర్యంలో కరీంనగర్లోని స్థానిక మైత్రి హోటల్లో పాత్రికేయుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో మొదట నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మకర్ రెడ్డి, మనకొండూరు మాజీ ఎమ్మెల్యే ఆరపల్లి మోహన్, పీసీసీ కార్యదర్శులు వైద్యులు అంజన్ కుమార్ మరియు రహమత్ హుస్సేన్, మహిళా కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు చెర్ల పద్మ, బీసీ జిల్లా అధ్యక్షులు పులి ఆంజనేయులు గౌడ్ మరియు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఆకారపు భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ముక్త కంఠంతో పొన్నం ప్రభాకర్ గారిపై రాణి రుద్రమదేవి చేసిన నిరాధారణ ఆరోపణలు వెంటనే ఉపసంహరించుకోవడంతో పాటు క్షమాపణలు కోరాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు.
డయాస్ మీదకి వస్తాం, మీకు పిలిచిర్రు, పిలుపు చేసిర్రు, మీ దగ్గర దమ్ము లేక మీరు రాయాలి. ఇప్పటికైనా మీ నాయకులు ఒకవేళ వస్తే స్థలము, టైం మీరు చెప్పండి. కరీంనగర్లో ప్రజామిత్ర మండలి, డాక్టర్ల సంఘం, వీళ్ళందరినీ మిత్రులు, ప్రెస్ మీడియా వాళ్ళందరికీ సమక్షంలో చెప్తాం. మీ నాయకులు ఏమేమి చేసారు, మీరు ఓడిపోతున్నారు అనేది అక్కసుతో అనవసరమైన మాటలు విమర్శలు చేయడం, దీన్ని మేము పొన్నం ప్రభాకర్పై చేస్తున్న మేము మీ నిందలను మేము ఖండిస్తున్నాం.
దాని మీద స్పష్టంగా నేను ఒక ప్రమాణం చేయదలుచుకున్నా. తనేమన్నది, రోహిత్ రావు గారు పొన్నం ప్రభాకర్ గారు చెప్తే 10 కోట్లు ఖర్చు పెట్టి చివరికి అన్యాయం వేయండి అని చెప్పింది కదా, దానికి నా సమాధానం. మల్లికార్జున స్వామి మీద ప్రమాణం చేసి రోహిత్ రావు అనే నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, నేను రాజకీయాలకు వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి, ఎవరు చెప్తే రాలేదు. ముఖ్యంగా మీరు మా మంత్రి గారు పేరు తీసిరు కాబట్టి తనకు నేను పెట్టిన ఖర్చుకు ఎటువంటి సంబంధం లేదు. ఇది నేను నా దైవ సాక్షిగా చెప్తున్నా. మీరు బండి సంజయ్ గారు, మీరు నిజమైన హిందూనే అయితే మీ ఇష్టదైవమైన శ్రీరాముని మీరు పదే పదే గుర్తుంచుకుంటారు కదా, పలకరిస్తూ ఉంటారు కదా. మరి తన మీద మీరు నిజమైన భక్తులే అయితే మీరు ఎక్కడికి వస్తారో వచ్చి అక్కడ ప్రమాణం చేయండి. మీకు ఎట్లా ప్రమాణం చేసుడు బాగా షోకే కదా. వచ్చి మీరు రాష్ట్ర అధ్యక్షుడు ఏ అవినీతికి పాల్పడలేదని ప్రమాణం చేయండి. లేదా సిరిసిల్లలో ఈ రాణి రుద్రమదేవిని కేటీఆర్ గెలవని కోసం పెట్టించినా అని పెట్టలేదని చెప్పేసి మీరు ప్రమాణం చేయండి దమ్ముంటే. చేసిన ఆధారాల ఆరోపణలన్నింటిలో నేను కూడా ఒక భాగమే కాబట్టి నేనే మీ అందరి ముందుకు వచ్చి ప్రమాణం చేస్తున్నా. దమ్ముంటే బీజేపీ వాళ్ళు కూడా చేయాలని కోరుకుంటూ ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిస్తున్నా.